బైబిల్ విద్య మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈ రోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ వన్, అడవిలేడి అంత తేలిగ్గా పరిగెత్తగలవాడు ఎవరు? ఆప్షన్ ఏ అమ్నోను, ఆప్షన్ బి ఆశాహేలు, ఆప్షన్ సి అబ్షలోము, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి ఆశాహేలు. రెండో సమూయేలు గ్రంథము రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనము. క్వశ్చన్ నెంబర్ టూ, ఆశాహేలును చంపింది ఎవరు? ఆప్షన్ ఏ అమ్నోను, ఆప్షన్ బి అబ్నేరు, ఆప్షన్ సి అబ్షలోము, ఆప్షన్ డి దావీదు. ఆన్సర్ ఆప్షన్ బి అబ్నేరు. రెండో సమూయేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై మూడో వచనము. క్వశ్చన్ నెంబర్ త్రీ, నిజమైన ద్రాక్షవల్లి ఎవరు? ఆప్షన్ ఏ యేసుక్రీస్తు, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి యెహోవా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ యేసుక్రీస్తు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మరియా మార్తల సహోదరుడు ఎవరు? ఆప్షన్ ఏ యేసు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి లాజరు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ సి లాజరు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, యేసు మొదటి సూచక్రియ ఎక్కడ చేశాడు? ఆప్షన్ ఏ బాబేలు, ఆప్షన్ బి బేతనియా, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి కానాలో. ఆన్సర్ ఆప్షన్ డి కానాలో. యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ సిక్స్, పేతురు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి సీమోను, ఆప్షన్ డి బర్నబా. ఆన్సర్ ఆప్షన్ బి యోహాను. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వచనము. క్వశ్చన్ నెంబర్ సెవెన్, నతనయేలు ఏ ఊరి వాడు? ఆప్షన్ ఏ దెర్బే, ఆప్షన్ బి లుస్త్ర, ఆప్షన్ సి కానా, ఆప్షన్ డి బేతనియా.
ఆన్సర్ ఆప్షన్ సి కానా. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనము. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, కోత విస్తారమే గాని డాష్ కొద్దిగా ఉన్నారు. ఆప్షన్ ఏ పనివారు, ఆప్షన్ బి యజమానులు, ఆప్షన్ సి ప్రభువులు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ పనివారు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడో వచనము. క్వశ్చన్ నెంబర్ నైన్, బైబిల్ గ్రంథంలో మొత్తం అధ్యాయములు ఎన్ని? ఆప్షన్ ఏ నాలుగు వేలు, ఆప్షన్ బి రెండు వేల ఐదు వందలు, ఆప్షన్ సి వెయ్యి నూట ఎనభై తొమ్మిది, ఆప్షన్ డి వెయ్యి. ఆన్సర్ ఆప్షన్ సి వెయ్యి నూట ఎనభై తొమ్మిది. క్వశ్చన్ నెంబర్ టెన్, బైబిల్ గ్రంథంలో అతిపెద్ద అధ్యాయం ఏది? ఆప్షన్ ఏ కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయం, ఆప్షన్ బి కీర్తనలు పదకొండో అధ్యాయం, ఆప్షన్ సి కీర్తనలు నూట ఇరవై అధ్యాయం, ఆప్షన్ డి కీర్తనలు నూట యాభై అధ్యాయం. ఆన్సర్ ఆప్షన్ ఏ కీర్తనలు నూట పంతొమ్మిదో అధ్యాయము.
బైబిల్ క్విజ్ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనాలు.